Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారం తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఈ విధంగా మీరైతే ఇప్పటి వరకు ట్రై చేయలేదని చెప్పి అంటాను నేను. ఒకవేళ ట్రై చేస్తే కనుక మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి మాత్రమే కాదండి, చపాతీలోకి బరోటాలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా దానికోసం అయితే ముందుగా వెల్లుల్లి కారం తయారు చేయాలి. దానికోసం కొంచెంగా ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ తీసుకున్నాను. తర్వాత కొంచెంగా జీలకర్ర తీసుకున్నాను, కొంచెంగా సోంపు గింజలు తీసుకున్నాను. తర్వాత చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవి తీసుకున్నాను. ఇవి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా నేనైతే ఈ విధంగానే చేస్తాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత రెండు వెల్లుల్లిపాయలు ఈ విధంగా తోలు తీసి పెట్టానండి. మీరు పైన స్కిన్తో కూడా వేయొచ్చు, కానీ తినేటప్పుడు గొంతుకి తగులుతూ ఉంటుంది అనమాట. అందుకని నేను పీల్ చేసే వేస్తాను. తర్వాత ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి వేడి నీళ్ళు నానబెట్టానండి ఒక పది నిమిషాల పాటు. మిక్సీ జార్ తీసుకుని ముందు మసాలా దినుసులు పౌడర్ చేయాలండి. తర్వాత ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది వేయాలి. ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసాను. దీన్ని మెత్తగా పౌడర్ చేసి తీసుకొస్తాను. ఈ కోడిగుడ్డు ఉల్లికారానికి ఈ మసాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ ఇంకా ఉల్లిపాయలు వేయాలి, ఎండుమిర్చి కూడా వేయాలండి. కొంచెం ఒకసారి బాగా కడుగుతున్నాను, మట్టి అనేది ఉంటుంది కాబట్టి బాగా కడిగేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో నానబెట్టి ఉంచిన ఎండుమిర్చి వేస్తున్నానండి. మీ కారానికి తగ్గట్లుగా, అంటే మీరు తినే కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చి తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. నేను తీసుకునే క్వాంటిటీకి సరిపడేంత మసాలా అనేది రుబ్బుతున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత కొంచెంగా నీళ్లు వేసాను, తగినంత ఉప్పు కూడా వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేయాలి. మనం ఎండుమిర్చి నానబెట్టాం కదా, ఆ వాటరే వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేశానండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక కొంచెం ఈ వస్తువులన్నీ కొంచెం క్వాంటిటీ పెంచి చేయండి, సరిపోతుంది. ఇప్పుడు కోడిగుడ్డు వెల్లుల్లి కారం తయారీ విధానం ఎలా అని చూద్దామండి. కడాయి పెట్టానండి, దీంట్లో ఆయిల్ వేశాను. అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక పచ్చిమిర్చి నాలుగుగా చీరి వేస్తున్నానండి. తర్వాత కొంచెంగా కరివేపాకు వేశాను. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన ఈ ఉల్లి వెల్లుల్లి మిశ్రమం అనేది వేయాలండి. వేసిన తర్వాత కొంచెంగా పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఈ కూరకి ఆ సాల్ట్ అనేది సరిపోతుంది అనమాట. సాల్ట్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ నూనెలో పచ్చివాసన పోయే వరకు ఈ మసాలా పేస్ట్ అంతా బాగా వేపాలండి. సాంబార్ ఉల్లిపాయలు ఉపయోగించాం కాబట్టి అది టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా త్వరగా కూడా మగ్గిపోతుంది అనమాట. మసాలా బాగా వేగింది. ఇప్పుడు దీంట్లో మూడు గుడ్లు కొట్టి వేస్తున్నాను. నేను ముందే చెప్పినట్లు మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక నాలుగు గుడ్లు కానీ ఆరు గుడ్లు కానీ వేసుకోవచ్చు అనమాట. నూనె ఈ విధంగా పైకి తేలుతున్నప్పుడే గుడ్లు అనేది కొట్టి వేస్తున్నాను.
గుడ్లు వేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా వదిలేసానండి. ఈ విధంగా ఆమ్లెట్ కింద అవుతుంది కదా. ఈ సమయంలో ఏం చేయాలంటే మొత్తం బాగా కలిపేయకూడదు అనమాట. మూత పెట్టిన వీడియో వచ్చేసి మిస్ అయింది. ఒకసారి అటు ఇటు కలుపుతూ ఉండాలి. అంటే మనకి ఎలా అంటే ముక్క ముక్కల కింద ఉంటే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మూత పెట్టి అలా వదిలేయండి. అప్పుడు గుడ్డు అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. అంతేకాకుండా మనం తయారు చేసిన ఈ మిశ్రమం ఉంది కదా, పేస్ట్ వచ్చేసి ఉల్లి వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి గుడ్డుకు కూడా బాగా పడుతుంది అనమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను ముందు చెప్పాను కదా ఈ విధంగా మీరు ట్రై చేయలేదని చెప్పేసి, అలా అన్నానని చెప్పేసి కోపగించుకోకండి. ఖచ్చితంగా నా స్టైల్లో ఒకసారి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ రోజు మన ఛానల్లో నా స్టైల్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారం తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ దాంట్లో కూడా ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.